ఈ మధ్య ప్రతి వాడికి బాగా ఫ్యాషన్ అయిపోయింది. ఏమనంటే రెడ్లు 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 అన్నది రాత్రికి రాత్రి షైన్ అయిపోతామన్న ఫీల్ ఏమో నన్ను అడిగితే. ఒక రెడ్డి కుటుంబము నిన్న ఆత్మహత్య చేసుకున్నది. ముక్కుపచ్చలారని ఇద్దరు పసిపిల్లల్ని చంపేసి దంపతులు ఇద్దరు చచ్చిపోయారు. ఎంత బాధాకరమైన విషయం అది. దాని గురించి ఎందుకు ఏ ఒక్కడి నోరు లేస్తలేదు? ఎడవండి తీన్మార్ మల్లిగాడు వెంటనే ప్రెస్ మీట్ పెట్టాలి, ఎందుకు పెట్టట్లేదు? అంటే అగ్రకులాల్లో పేదలు ఉండరా? మా కడుపులు ఉండవా? మా పిల్లలకు భవిష్యత్తులు ఉండవా? అగ్రకులాల్లో పుట్టడమే మేము చేసిన తప్ప. ఉన్నాయి రెండే కులాలు, ఉన్నోడు లేనోడు. కుల ప్రాతిపదికన పక్కన పెట్టి ఆర్థిక స్థితిగతుల ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉండాలి. అప్పుడెప్పుడో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పట్టుకొని ఇంకా దాన్ని వెనకేసుకొని ఉన్నది మొత్తం దోసుకొని తినుకుంటే ఇంకా సరిపోతలేదు అంటే ఓ పని చేయండి, ఈ పథకాల్లో మాకింత ఓ ఇండోసల్ఫాన్ డబ్బు ఇచ్చేట్టు చూడండి. తలా ఒకటి కుటుంబానికి ఒకటి ఇస్తే తాగి చచ్చిపోతాం, తర్వాత మొత్తం మీరే ఉండేరు, రాజాధికారం మొత్తం మీరే.